హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తగా గోధుమ పిండితో ఒక్కసారి ఈ స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ చేయటం కూడా చాలా తేలిక, చాలా సింపుల్గా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా తేలిగ్గా ఈజీగా డైజెషన్ అయిపోతాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే గోధుమ పిండిని ఒక కప్పు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి మొత్తంలో ఈ ఉప్పు ఆయిల్ బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. చపాతీ పిండి ముద్ద కంటే కూడా ఇంకొంచెం గట్టిగా తడుపుకోండి. ఇలా పిండి ముద్దను కొంచెం గట్టిగా పూరి పిండిలాగా తడుపుకొని మూత పెట్టేసి పదిహేను నిమిషాలు లేదా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఈలోపు బంగాళదుంపలు కూడా ఒక మూడింటిని తీసుకొని ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఈ ఉడికించుకున్న బంగాళదుంపల్ని పొట్టు తీసుకొని ఇలా గ్రేట్ చేసుకొని తీసుకోండి, లేదా మ్యాషర్ ఉంటే మ్యాష్ అయినా చేసుకోవచ్చు. ఇలా మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని పొట్టు తీసుకొని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే తురుముకున్న క్యారెట్, ఒక చిన్న క్యారెట్ అండ్ కొంచెం కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ అండ్ ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పొడి, ఒక పావు స్పూన్ చాట్ మసాలా పొడి. మీరు కారం బాగా తినే వాళ్ళైతే ఒక అర స్పూన్ దాకా కారం కూడా వేసుకోవచ్చు, లేదా కారం ప్లేస్లో పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నేను కారం వేయలేదండి, నేను వేసుకున్న పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి, సో అందుకోసం నేను కారం వేయలేదు. ఇక ఇలా ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో పోపు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఎక్స్ట్రా ఆయిల్ ఎందుకని పోపు వేయలేదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి మసాలాని. ఈలోపు మనకి గోధుమ పిండి కూడా చక్కగా నానిపోయింది. ఈ నానిన గోధుమ పిండిని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోండి. ఒకే సైజు ముద్దల్లాగా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని పూరీలను ఒత్తుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా చిన్న ముద్దల్ని ప్రిపేర్ చేసుకుని ఒక్కో ముద్దని తీసుకుని పొడి ఫ్లోర్ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకోండి. ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకున్నారంటే చక్కగా చిన్న చిన్న పూరీలాగా వచ్చేస్తాయి. తర్వాత మధ్యలో ఇలా స్టఫ్ చేసుకోండి ముందుగా మనం కలిపి పెట్టుకున్న మసాలాని. ఈ ఆలు మసాలాకి కావాలంటే మీరు పోపు వేసుకోవచ్చు, ఇందులో ఒక అరచక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇక ఇలా మధ్యలో స్టఫ్ చేసుకొని మరొక వైపు నుండి చపాతీని ఫోల్డ్ చేసి ఇలా ఏదైనా ప్లేట్ మూత సహాయంతో కట్ చేసుకున్నారంటే చక్కగా మీకు కజ్జికాయలాగా వచ్చేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇలా వన్ బై వన్ ఒక్కో ముద్దని తీసుకొని కొంచెం పొడి ఫ్లోర్ అప్లై చేసుకుంటూ ఒత్తుకోవాలి. మీరు కావాలంటే పైన ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఇలా కొంచెం నువ్వులు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పొడి ఫ్లోర్ వేసుకొని రోల్ చేసుకున్నారంటే పూరీలాగా పైన మీకు ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా చిన్న చిన్న పూరీలను అయితే ఒత్తుకున్నాను. మధ్యలో ప్రిపేర్ చేసుకున్న కర్రీని స్టఫ్ చేసుకొని ఫోల్డ్ చేసి ఇలా మూత సహాయంతో కట్ చేసుకున్నామంటే మనకి కజ్జికాయలు కనుక ఏ షేప్లో వస్తాయో ఆ షేప్లో వచ్చేస్తాయి. కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని ఇలా ప్రెస్ చేసుకుంటే చక్కగా పిండి మనకి స్టిక్ అయిపోతుంది, ఆయిల్లో కూడా ఊడిపోదు. ఇలా మొత్తంగా కొన్ని అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇక స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. షాలో ఫ్రై అయితే సరిపోతుంది, డీప్ ఫ్రై ఏమీ అవసరం లేదు. ఇలా వన్ బై వన్ ప్యాన్లో సెట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లోపల వరకు మనకి మసాలా కూడా ఫ్రై అవ్వాలి కదా, సో అందుకోసం స్టవ్ని కొంచెం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే లోపల మసాలా కూడా చక్కగా మనకి బాగా ఉడికిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇందులోకి సైడ్ డిష్గా ఎలాంటి చట్నీ కానీ ఏమీ అవసరం లేదు, ఇలా ఉత్తిగానే తినేయచ్చు. మీరు కావాలంటే మైనైస్ కానీ టొమాటో సాస్ కానీ డిప్ చేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఎప్పుడూ చేసే రొటీన్ స్నాక్స్ కంటే కూడా ఇలా కొంచెం కొత్తగా అప్పుడప్పుడు పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండే స్నాక్స్ చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా మసాలా ఆలు కజ్జికాయల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.